హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి భానుప్రకాష్ రావు సర్పంచ్ గారితో ఉన్నాం. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిండు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ అధికారం కోల్పోవడం కూడా జరిగింది. ఎందుకంటే సర్పంచ్ పదవులు ముగిసినాయి కాబట్టి మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు దింపుతుందో ప్రయత్నం చేస్తారో అతని ద్వారా తెలుసుకుంటేందుకు ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు అధికార పార్టీలో లేకున్నా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అహర్నిశలు గ్రామాభివృద్ధికై పూర్తి స్థాయిలో ప్రజలతోటి మమేకమై ప్రజల అవసరాల దృష్ట్యా కూడా మేము పనిచేయడం జరిగింది. ఎందుకంటే గ్రామంలోనే వండుకుంటూ 5 సంవత్సరాల పదవీ కాలంలో నేను సర్పంచ్గా గెలిచినప్పుడు వన్ సైడ్ గ్రామస్తులంతా నాపై నమ్మకం ఉంచి దాదాపు 600 మెజారిటీ ఇచ్చి ఉన్న 12కు 12 వార్డు మెంబర్లు టీఆర్ఎస్ వార్డు సభ్యులు గెలిచినా కూడా 600 మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు మరొక్కసారి గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా ప్రచారంలో కూడా గెలుపు ఎలక్షన్లో భాగంగా కూడా హరీష్ రావు గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూడా నన్ను ఓడగొడదామని తీవ్రమైన బహిరంగ సభ పెట్టి గ్రామంలో ప్రజలను వాళ్ళ అధికార ఉద్దేశం పెట్టుకొని చేసినా కానీ గ్రామస్తులు నాపై నమ్మకం ఉంచి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. తద్వారా గ్రామ పంచాయతీ అభివృద్ధి విషయానికి వస్తే, ప్రతి విషయానికి వస్తే గత అధికార పార్టీ అడుగడుగు అడ్డంకులు ఎదురు చేసినా కూడా అరకొర గ్రామ పంచాయతీ నిధులతోటి, చాలీ చాలని నిధులతోటి కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ పరంగానే కావచ్చు, బల్బుల విషయంలో కావచ్చు, మంచినీటి విషయంలోనే కావచ్చు, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి విషయంలోనే కావచ్చు, పూర్తిగా గ్రామస్తులకు అందే విధంగా 24 గంటలు కూడా ప్రజలతో మమేకమై అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకోవడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు సార్. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఊరికి ఎన్నిసార్లు వచ్చిండు, దత్తత తీసుకోవడం అట్లాంటివి ఏమైనా చేసిండా సార్? ఎలాంటి అభివృద్ధి చేసిండు?
తెలంగాణ ఉద్యమంలోనే ఉమ్మడి మెదక్ జిల్లాలోనే తెలంగాణ ఉద్యమంలో తీవ్రమైన భావోద్రేకాలతోటి కావచ్చు, ఉద్యమ నేపథ్యమే కావచ్చు, తిగులు గ్రామానికి ఉమ్మడి మెదక్ జిల్లాలోనే పెట్టింది పేరు. ఆ తెలంగాణ ఉద్యమంలో కూడా జేఏసీ ఆధ్వర్యంలో కావచ్చు, విద్యార్థి సంఘ నాయకునిగా పూర్తి స్థాయిలో మేము పోరాటం చేయడం జరిగింది. ఎన్నో రకాల పోరాటాలు చేసినాం, జైలుకు కూడా పోయించిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మా దురదృష్టం ఏంటంటే మా గ్రామం మండలం కావాల్సింది ఉండే, ఎన్నో మండలాలు చేసిండు. మా మండలాన్ని చెడగొట్టుకుంటూ దీంట్లోకి వెళ్ళి ఒక 5-6 గ్రామాలను తీసుకొని మర్కుక్ ఆయన స్వార్థం కోసం మర్కుక్ మండలాన్ని చేసుకోవడం జరిగింది. అట్లాంటిది ఆ పీరియడ్లో కూడా తిగులు గ్రామాన్ని దత్తత చేసుకుంటా అని కేసీఆర్ గారు అన్నారు. తర్వాత వాళ్ళ అల్లుడు, ప్రియమైన అల్లుడు హరీష్ రావు గారు పూర్తి స్థాయి అసంబద్ధమైన మాటలతోటి, మోసకారి మాటలు తిగులు గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పి మా గ్రామస్తులను మభ్యపెట్టడం జరిగింది గతంలో. ఆ తర్వాత ఎన్నడూ ఏదో చిన్న చిన్న అభివృద్ధి పథకాల ఓపెనింగ్కు రావడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది కాదు. గ్రామానికి ఒక చిన్న మచ్చు తునకండి. గ్రామంలో వేణుగోపాలస్వామి దేవాలయం ఉంటుంది. గుడులకు మంజూరు చేసిన అని గత ప్రభుత్వం 34 లక్షల నిధులను కేటాయిస్తూ పాత గుడిని వాళ్ళ లీడర్లతో పడగొట్టి పిచ్చి కొత్తది కన్స్ట్రక్షన్ చేస్తా అని ఇంతవరకు శిథిలావస్థకు చేరిన ఘటన వేణుగోపాలస్వామి గుడి సజీవ సాక్ష్యం. ఎందుకంటే నిత్యం ఇదివరకు పూజారులు ఉండే లేకున్నా కూడా నా వంతు మానవత్వంతో మేము ధర్మకర్తలుగా ఉండి రోజు ధూపదీప నైవేద్యాలు పెట్టేటోళ్ళం. అట్లాంటిది కూడా పాత దేవాలయాన్ని డిస్మెంటల్ చేసి ఇంతవరకు శిథిలావస్థకు ఉన్నది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా జిల్లా మంత్రివర్యులు కొండా సురేఖమ్మ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే నిధుల లేమితోటి అతి తొందరలోనే గుడిని పునరుజ్జీవం చేసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మల్లన్న సాగర్ వాటర్ ఎంత మేరకు మీకు అందుతున్నాయి సార్?
మల్లన్న సాగర్ వాటర్ అనేది ఇంతవరకు మా చెరువులను ఊర్లకు ఇదివరకు హరీష్ రావు గారు రావడం జరిగింది. కొడకండ్ల కాడ ఆ బ్రిడ్జ్ కాడ ఆ కాల్వ ద్వారా పూలు చల్లడం జరిగింది. కానీ మా ఒక్క చెరువును కూడా నింపిన పాపాన పోలేదు ఆ ఇరిగేషన్ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు.
అట్లనే కొండపోచమ్మ అది కూడా ఉన్నది సార్, ఇది కాలువ, దాని ద్వారా కూడా నీళ్ళు వస్తున్నాయని తెలిసింది సార్. ఎంత మేరకు మీకు లబ్ధి చేకూరింది అంటారు?
మా గ్రామానికి కొండపోచమ్మ సాగరే కావచ్చు, మల్లన్న సాగరే కావచ్చు, ఒక్క ట్యాంకర్ నీళ్లు కూడా ఇంతవరకు మా గ్రామానికి చేరడం జరగలేదు.
ఓకే సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న చాలా పార్టీకి విరుద్ధంగా మాట్లాడడం జరుగుతుంది సార్, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీ గతంలో ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్నకు మద్దతు చేయడం జరిగింది. తదనంతరం కూడా మళ్ళీ మొన్నోసారి మద్దతు చేసి గెలిపించడం జరిగింది. పార్టీ క్రమశిక్షణ చర్యల కింద ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారు తన వ్యక్తిగత అభిప్రాయాలుంటే మనసులో పెట్టుకొని ఇష్టాగోష్ఠిగా పెద్ద మనసులతోటి తన సొంత అభిప్రాయాలు చెప్పుకోవాలి. కానీ బహిరంగంగా విమర్శించడం అనేది చాలా శోచనీయమండి. పార్టీ నిర్ణయం ప్రకారం అందరూ నడుచుకోవాలి, పార్టీ సిద్ధాంతాల ప్రకారం నడుచుకోవాలి. తను ఒక బీసీ నాయకుడు, మంచి నాయకుడు, అన్ని రకాల నాయకుడే కావచ్చు, కానీ పార్టీని మాత్రం బదనాం చేసే కార్యక్రమం చేయొద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే సార్, ఈ 6 గ్యారంటీల పైన మీ ప్రజలు ఏ విధంగా ఉన్నారు సార్? ఎన్ని అమలవుతున్నాయి ఇక్కడ?
6 గ్యారంటీలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో చేరే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని చేసుకొని ప్రజలకు ఒక్కొక్కటిగా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రైతులకు ముఖ్యంగా రుణమాఫీ కావచ్చు. దాదాపు 2 లక్షలు ఉన్న వరకు రుణమాఫీ అందరికీ అయింది. ఒక్కొక్క కుటుంబ పరంగా చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక కుటుంబంలో దాదాపు 3 లక్షల వరకు కూడా ఒక పెద్ద కుటుంబాన్ని చూసుకుంటే మాఫీ అయిన సందర్భాలు, 4 లక్షల వరకు మాఫీ అయిన సందర్భాలు ఉన్నాయి. దీంట్లో ప్రతిపక్ష పార్టీ అయిన టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ కాలేదంటే వాళ్ళకు మాట్లాడే అర్హత కూడా లేదండి. ఎందుకంటే 25,000 25,000 తీసుకుంటూ వచ్చి మా గ్రామానికి ఇంతవరకు రుణమాఫీ కాలే, మిత్తి కిందికే పోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కరికి దాదాపు 2 లక్షల చిల్లర రుణమాఫీ అయితే జీర్ణించుకోలేని టీఆర్ఎస్ పార్టీ ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతున్నది. కాకపోతే ఏంటంటే పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ 1 లక్ష నుంచి 2 లక్షల మధ్యలో తప్పకుండా అయినాయండి. ఎన్ని అకౌంట్లు తీసుకున్నా, ఇంతమంది రైతులను తీసుకున్నా వాళ్ళకి ఇంకా సంతృప్తి ఎందుకు జరగడం లేదు అంటే 2 లక్షల పై చిలుకున్న వాటికి, ఆ 2 లక్షల పై చిలుకున్న వాటికి తొందరగా పడితే వాళ్ళకు కూడా అందరికీ 15% 20% ఉన్నారు అంతే. వాళ్ళకు రాకపోయేసరికి వాళ్ళని సాకు పెట్టి వీళ్ళు విష ప్రచారం చేస్తున్నారండి. రైతులు మాత్రం పూర్తి స్థాయిలో అందరికీ రుణమాఫీ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోలేడు సార్. ఇప్పుడు అధికారం కోల్పోయి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీకి రావట్లేడు. మరి మీరు డెవలప్మెంట్ ఎలా చేస్తారు సార్?
మా గజ్వేల్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ పెట్టిన పేరు. అట్లాంటిది తెలంగాణ ఉద్యమ ముసుగులో వచ్చిన మాజీ ముఖ్యమంత్రి గారు గజ్వేల్ తలపాగాపై తిష్ట వేసి మాకు దౌర్భాగ్యాన్ని కలిగించిందండి. కొంచెం కొంచెం ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కొంచెం కొంచెం అభివృద్ధి జరిగింది రోడ్ల పరంగా. రైతులకే కావచ్చు, మహిళలకే కావచ్చు, గ్రామస్తులకే కావచ్చు, ఎట్లాంటి అభివృద్ధి జరగలేదు. మా దురదృష్టమనే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి తిష్ట వేసుకొని ఉండి 15వ సంవత్సరం కూడా తనే ఉండి ఫామ్ హౌజులనే వండుకుంటా మాకు దాదాపు 7 కిలోమీటర్లు అండి ఇంతవరకు మా గ్రామానికి రాలేదు. ఉద్యమంలో పేరు పెట్టినంది పేరు మా తెగులు గ్రామం. మా గ్రామానికి కూడా రాని అంత దౌర్భాగ్య స్థితిలో గజ్వేల్ నియోజకవర్గం ఉందండి. తను తక్షణమే ఇప్పటికైనా బయటకు వెళ్ళి, సరే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళతోటి ఫైట్ చేయి, ఈ అభివృద్ధి నాకు నియోజకవర్గానికి కావాలి, నేను ఇంత చేసినాను గొప్పలు చెప్పుకున్నాడు కాదు, ఈ 5 ఏళ్లలో కూడా కొట్లాడదామనే ఉద్దేశం నీ దగ్గర పోరాట పటిమ ఉంటే ఇప్పటికైనా బయటకు వెళ్ళి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. మాకు నియోజకవర్గ ఎమ్మెల్యే ఓటర్లు వేసింది గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు. మేము పార్టీకి వ్యతిరేకం కావచ్చు, మా శాసనసభ్యుడైతే ఆయనే ఇంతవరకు కనిపించడం లేదండి. దీన్ని అయితే చాలా శోచనీయం. మాకు అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి జరుగుతలేదు. ఒకవేళ తను చేయకపోతే మా జిల్లా గారి మంత్రివర్యులతోటి, మా కాన్స్టిట్యున్సీ నాయకులతోటి అభివృద్ధి చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాము.
సార్, బీసీ నివేదిక తప్పుడు సమాచారం ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి సార్, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? మీ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది?
బీసీ కమిషన్ వేయడం జరిగిందండి. నిబద్ధతతోటి పారదర్శకంగా బీసీ కులాల లెక్కింపు కులగణన చేయడం జరిగింది. దాన్ని అద్దంలో పెట్టి చూపే విధంగా ఇంతమంది తక్కువ వచ్చారు, అంతమంది తక్కువ, దాదాపు 3 లక్షల మంది సర్వేలో పాల్గొనలేదు. లెక్కలేడికెళ్ళి లాస్ట్ పీరియడ్, అది లాస్ట్ ఉన్న లెక్కలను కూడా తేలకపోయేసరికి అది కూడా వారి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కులగణన సర్వే 100%గా చేయడం జరిగింది. బీసీలకు తగు న్యాయం కాంగ్రెస్ పార్టీతోటి డిక్లరేషన్ తోటి చేయడం జరిగింది. అసెంబ్లీలో కులగణన తీర్మానం కూడా చేయడం జరిగిందండి. వాళ్ళకు పూర్తి స్థాయిలో న్యాయం కల్పిస్తారు కాంగ్రెస్ పార్టీ.
సార్, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి పరిపాలన ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటుందా?
తన నియోజకవర్గం అక్కడైనా సరే మా జిల్లా మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి మేము ఎప్పుడు పోయినా అందుబాటులో మేడం గారు ఉంటారు. ఒకవేళ వారి ఫోన్లో కానీ వాళ్ళ పిఏ ద్వారా కానీ పిఆర్ఓ ద్వారా కానీ మాకు సిద్దిపేట నియోజకవర్గానికి ప్రతి ఒక్క స్పందన మా జిల్లా మంత్రివర్యులు గారి తరపు ఉందని తెలియజేస్తాను.
ఇక్కడ ఎంపీ గారి పరిపాలన ఎట్లా ఉంది సార్? నిధుల విషయంలో కానీ ఎంపీ గారి నిధులతోటి ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సార్?
గత ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు రఘునందన్ రావు గారు ఇప్పుడు మొన్న గెలిచినప్పటి నుంచి ఈయన మా గ్రామానికి రావడం జరగలేదు, ఒక విషయంలో పాల్గొనలేదు. ఇలాంటి ఒక అభివృద్ధి నిధులు అనేది తెగులు గ్రామానికి చెందలేదండి.
ఓకే సార్, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రతి గల్లీలో బెల్ట్ షాపులు విపరీతంగా ఉండేవి సార్ గత ప్రభుత్వ హయాంలో. ఈ బెల్ట్ షాపుల నిర్మూలన కోసం మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కృషి చేస్తున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది సార్ ఇక్కడ?
బెల్ట్ షాపులు అనేది ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయండి. ఈ గజ్వేల్ నియోజకవర్గంలో మా గ్రామానికి వస్తే ఈ గ్రామంలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం గ్రామస్తులు అందరి సహకారం కావాలి. దానికి బెల్ట్ షాపుల నిర్మూలనకు ప్రభుత్వ ఔత్సాహికం కావాలి, అధికారుల మద్దతు కూడా కావాలి. అదే ప్రయత్నంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి, అధికారుల ఆదేశాలతోటి మేము కూడా మద్య నియంత్రణను చేస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే సార్, గత ప్రభుత్వంలో విద్యా వైద్యం ఈ గ్రామానికి ఎంత మేరకు లబ్ధి చేకూరింది సార్? మీరు వచ్చిన తర్వాత విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి సాధిస్తుంది ప్రభుత్వం?
గత ప్రభుత్వంలో విద్య విషయానికి వస్తే ఒక స్కావెంజర్లను కూడా పెట్టలేని పరిస్థితి గత ప్రభుత్వం. ఎందుకంటే మా గ్రామంలో పెద్ద పాఠశాల, చాలా సంవత్సరాల నుంచి ఉన్న పాఠశాలలో అంతమంది విద్యార్థుల సౌకర్యార్థం స్కావెంజర్లను కూడా తీసేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. దాని మీద గతంలో ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఇదివరకు అటెండర్ కూడా లేని పరిస్థితి. ఇప్పటికి కూడా స్కావెంజర్ కోసం మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే మన గవర్నమెంట్ తరఫున వాచ్మెన్ను కూడా ఈ గ్రామానికి అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆ విషయంలో పూర్తి స్థాయిలో స్ట్రెంత్ ఉన్నది, మంచి స్టాఫ్ ఉన్నది. విద్యా ప్రమాణాలకు వస్తే ఈ ప్రభుత్వంలో ఎంబడి వెంబడే నిర్ణయాల ద్వారా విద్యను ప్రోత్సహిస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం. వైద్య విషయానికి వస్తే గతంలో మా తిగులు 24 గంటల ప్రభుత్వ ఆసుపత్రి, ఆ ఆసుపత్రిలో ఎన్నో సౌకర్యాలు లేకున్నటువంటి పాడుబడ్డ స్థితిలో ఉన్నటువంటి హాస్పిటల్ను కొంచెం మేరకు అభివృద్ధి చేయడం జరిగింది గత ప్రభుత్వం. దాంట్లో 30 లక్షలు గతంలో శాంక్షన్ చేయడం జరిగింది అదే గత ప్రభుత్వం. దాన్ని ఒక్కనాడు గత 2 సంవత్సరాల కింద శాంక్షన్ అయిన నిధులు ఎన్నడూ కూడా ఒక పని కూడా చేయని పాపాన ఒక అధికారి కాదు, డిఎల్పిఓ గారు, డిమాండ్ గారు, కలెక్టర్ గారు సందర్శించినా కూడా ఆ పనులను చేయలేదు. ఇప్పుడు మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అతి తొందరలో మా ఆసుపత్రి భవనాన్ని కూడా అన్ని హంగులతోటి అభివృద్ధి పథంలో నడిపించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓకే సార్, తెలంగాణ రాష్ట్రం కోసం తొలి అమరుడైన శ్రీకాంతాచారి గత ప్రభుత్వంలో ఆ కుటుంబానికి కానీ ఎలాంటి న్యాయం జరగలేదు సార్. మీ ప్రభుత్వం ఆ కుటుంబానికి ఎలాంటి న్యాయం చేయబోతుంది?
అమరుడు శ్రీకాంతాచారికి వందనాలు తెలియజేస్తూ, అట్లాంటి యువకులను రెచ్చగొట్టి ఒక అగ్గిపుల్ల లాంటి మంత్రి గారు రెచ్చగొట్టి ఎన్నో ప్రాణాలు తీసినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నేపథ్యంలో ప్రతి ఒక్క అమరునికి కావచ్చు, అమరవీరుల కుటుంబాలకి కావచ్చు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తుందండి. ఒక శ్రీకాంతాచారి ఒక్కడనే కాదు, అమరవీరుల కుటుంబాలకు అందరికీ తగిన న్యాయం చేస్తారు. వాళ్ళకు వెన్నుదనుగా పార్టీ ఇప్పటికే అభయం ఇచ్చింది. ఎందుకంటే గద్దర్ గారి విషయంలోనే కావచ్చు, ఎంతోమంది ఉద్యమ నాయకులకు, విప్లవ నాయకులకు కూడా పూర్తి స్థాయిలో అండదండలుగా అండగా ఉన్నటువంటి party Congress party.
Okay sir, ఈ ప్రభుత్వం ఏర్పాటు కాడి నుండి మహిళలకు ఎలాంటి రక్షణ లేదని చెప్పేసి ఇప్పుడున్న ప్రతిపక్షాలు అంటున్నారు సార్. ఎక్కడ రక్షణ కల్పిస్తలేరా?
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో మహిళల పక్షాన ఉన్నటువంటి పార్టీ, మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చేటువంటి పార్టీ. ప్రతిపక్ష నాయకుల మాటలే తప్ప పూర్తి స్థాయిలో పోలీస్ పరంగానే కావచ్చు, అధికారుల పరంగానే కావచ్చు, వాటాల విషయంలోనే కావచ్చు, వారి మనోభావాలకు దెబ్బ తినకుండా పూర్తి స్థాయిలో వారి సహాయ సహకారాలు అందించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాంట్లో కేటీఆర్ గారు మహిళను ఎట్లా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఒక మహిళ ఉండి బతుకమ్మ అనే పేరు చెప్పుకున్నటువంటి కవిత గారు ఒక మహిళ అయి ఉండి వాళ్ళ అన్నగారే విపరీతమైన ధోరణిలో మాట్లాడినటువంటి డ్యాన్సులు చేస్తారన్నటువంటి ఆ కుటుంబ వ్యతిరేక విధానాలకు కాంగ్రెస్ పార్టీ విరుద్ధం. మహిళల పక్షాన ఉన్నటువంటి party Congress party.
Okay sir, సర్పంచ్ల పదవులు ముగిసి 10 months కావచ్చు సార్. స్పెషల్ ఆఫీసర్లను ఏర్పాటు చేసింది. వాళ్ళు వచ్చిన కాడి నుండి ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, గ్రామ పంచాయతీలు కుంటుపడుతున్నాయని చెప్పేసి అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు ఈ లోపాలు?
గ్రామ పంచాయతీల విషయానికి వస్తే ఆలస్యం, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఆలస్యమైన మాట వాస్తవం. విషయంలో ఎందుకంటే కొందరి గ్రామ పంచాయతీ సర్పంచ్లకు కూడా నిధులు పాత పెండింగ్ బిల్లులు కూడా రాలేని పరిస్థితి. నా పరిస్థితి కూడా అదే. కాకపోతే గ్రామ అభివృద్ధి విషయంలోకి వస్తే ప్రభుత్వ పాలన ఉన్నది కాబట్టి ప్రభుత్వ అధికారులు వారి సహకారంతో ఇన్ని రోజులు నడుస్తున్నది. వాళ్ళు ఇమ్మీడియట్ పట్టించుకోవడం జరుగుతున్నది. వారి వెంబడి తాజా మాజీ సర్పంచ్లమైన మేము కూడా, ఎందుకంటే ఊళ్ళో అందుబాటులో ఉంటాం, బాజాప్తా కూడా ఎవరికైనా ఏ సమస్య వచ్చినా కూడా మేము చొరవ తీసుకోవడం జరుగుతుంది. అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి సార్. మీరు ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? మొత్తం కూడా డ్రగ్స్ మాఫియాగా తయారవుతుంది సార్, పిల్లలు యువత ఖరాబ్ అవుతున్నారు. దీనిపైన మీరు ఓటర్లకు ఏం సూచన ఇవ్వదలుచుకున్నారు?
డ్రగ్స్ విషయానికి వస్తే గ్రామస్తులకే కాదు, మన నియోజకవర్గ ప్రజలకే కావచ్చు, తెలంగాణ ప్రజలకే కావచ్చు, పూర్తి స్థాయిలో గ్రామంలో ఉన్నటువంటి యువకులే కావచ్చు, వారి తల్లిదండ్రులే కావచ్చు, పూర్తి స్థాయిలో డ్రగ్స్పై కట్టడి చేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ, యువకులనే కావచ్చు, విద్యార్థులే కావచ్చు, వాళ్ళ నడవడిక మీద కూడా తల్లిదండ్రులే కావచ్చు, గ్రామ పెద్దలే కావచ్చు, మేధావులే కావచ్చు, పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండి వారి నడవడికలు గమనించి అట్లాంటి సన్నివేశాల్లో పోతుంటే పూర్తి స్థాయిలో వాళ్ళని అరికట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అధికారులు కూడా దీని మీద సీరియస్ యాక్షన్ ఉన్నది కాబట్టి అధికారులు కూడా తగు విధాలుగా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకోవాలి ప్రజలు అయితే అభివృద్ధి చెందుతుంది గ్రామం?
గ్రామ పంచాయతీ విషయానికి వస్తే గ్రామంలో ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, ఆపతే కావచ్చు, సంపదే కావచ్చు, లేకపోతే వారికి పొలం గట్ల కాడనే కావచ్చు, లేకపోతే వ్యక్తిగత తగాదాలే కావచ్చు, గ్రామ అభివృద్ధి విషయంలో నీటి సరఫరా విషయంలోనే కావచ్చు, విద్యుత్ సరఫరా విషయంలోనే కావచ్చు, ప్రతి ఒక్కటి గ్రామ పంచాయతీ అంటేనే పంచాయతీ. ఆ పంచాయతీ అంటే గ్రామంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉండి ఆ చిన్న చిన్న సమస్యలనైనా తన బాధ్యతగా పరిగణించి నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది, నేను రేపు చేస్తా, మాపు చేస్తా అనే సందర్భం కాకుండా పూర్తి స్థాయిలో ఆ విషయం మీద అవగాహన కలిగి ఉండి దాన్ని నిర్వర్తించే వ్యక్తి అయితే గ్రామస్తులకు మంచిది, ప్రతి ఒక్కరికి మంచిది. గ్రామాన్ని అభివృద్ధి చేసే పథంలో కూడా ప్రతి ఒక్కరూ అతనికి సహకరిస్తారని తెలియజేస్తూ, అలాగే నా విషయంలో కూడా గ్రామస్తులకి అందరికీ అందుబాటులో ఉండడం జరిగింది. ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా లేకపోయి ఉండొచ్చు, దాని సందర్భం కాకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో విధంగా ఉండే విధంగా ఉన్న వ్యక్తిని ఎన్నుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఓకే సార్, చివరిగా సార్, ఇప్పుడు ఓటును అమ్ముకోవడం జరుగుతుంది సార్. పాకెట్కు, సారా పాకెట్కు కానీ బిర్యానీ పొట్లానికి కానీ ఒక ఓటును అమ్ముకోవడం జరుగుతుంది సార్. ఒక ఓటు విలువ కొన్ని వందల కోట్లు అని చెప్పుకోవచ్చు. అట్లాంటి ఓటు విలువను మీరు ఓటర్లకు ఎలా తెలియపరుస్తారు సార్?
ఓటును అమ్ముకునే విలువ అనేది గతంలో మా గ్రామంలో నిర్వృత్తి చేసిరండి. ఎందుకంటే దాదాపు ఒక రాష్ట్ర మంత్రివర్యులే, జిల్లాను శాసించే మంత్రివర్యులే నా మీదకి వచ్చి ప్రచారం చేసి విచ్చలవిడిగా డబ్బే కావచ్చు, మద్యమే కావచ్చు, ఎన్నో రకాల కుయుక్తులు అన్నీ జిల్లా చైర్మన్ అసొంటోళ్ళు కూడా వచ్చి ఇలా చేసి నన్ను ఊడగొట్టలేకపోయారు. ఎందుకంటే అది గ్రామస్తుల నైజం, మా తిగులు గ్రామస్తుల నైజం. ఖచ్చితంగా జనాల్లో ఉండే మనిషినే గెలిపించుకుంటారు. ఎన్నో రకాల ఇబ్బంది పెట్టిండు హరీష్ రావు గారు కావచ్చు అధికార దాహంతో. అయినా మా గ్రామస్తులు ప్రతి ఇంటి నుంచి నాకు ఓటు పడ్డదండి. 2600 చిల్లర ఓట్లు పోలైతే నాకు 1600 పడ్డాయి. ఎదుటి వ్యక్తికి 1000 ఓట్లు పడ్డాయి. అంటే 600 మెజార్టీ ఇచ్చారు. అంత పెద్ద స్థాయిలో రాజకీయం చేసి, అంటే దాంట్లో డబ్బు విచ్చలవిడి పంచినా కూడా నేను ఆర్థిక పరిస్థితి లేని వాడిని, అయినా కూడా నన్ను ఏదో చిన్న చితక ఏదో ప్రచారం చేసుకున్నాను, అయినా కూడా నన్ను పూర్తి స్థాయిలో ఈ తిగులు గ్రామ ప్రజలు మరొక్కసారి వాళ్లకు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా అఖండ మెజార్టీతో గెలిపించింది. దీంతో మద్యము డబ్బులు అనేది పూర్తి స్థాయిలో కుట్టుకపోయినాయండి తిగులు గ్రామంలో.
ఓకే సార్, మేము చాలా గ్రామ పంచాయతీలలో చూస్తున్నాం సార్, ఇక్కడ గెలుస్తున్నారు, ఎక్కడో సిటీలలో ఉంటున్నారు సార్, ప్రజలకు అందుబాటులో ఉండట్లేరు, అభివృద్ధి కూడా కుంటుపడుతుంది సార్. అలానే భార్యలు గెలిచిన దగ్గర భర్తలు పెత్తనం చెలాయిస్తున్నారు సార్. ఈ వ్యవస్థను నిర్మూలించడం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది సార్?
ఇట్లాంటి భార్యలు గెలిచిన దగ్గర భర్తలే కావచ్చు, గ్రామ స్థాయిలో ఉండే నాయకులను గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతారు. అదే సందర్భంలో చెలామణికి భర్తల స్థానంలో భార్యల చెలామణికి, భార్యల స్థానంలో భర్తల చెలామణికి కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వదండి. ఎందుకంటే ఎన్నో ప్రోటోకాల్ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రోటోకాల్ ప్రకారమే నడుచుకునే పార్టీ, ఎప్పుడూ వాటికి తావియది. పూర్తి స్థాయిలో జనాలకు ఎవరి ప్రాతినిధ్యం వహిస్తురు వారికే అవకాశం ఇచ్చి వారి ద్వారానే అభివృద్ధి ఫలాలే కావచ్చు, వ్యవస్థనే కావచ్చు, అధికారులతోటి మమేకమై కార్యక్రమాలు నడిపించే దిశగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో కూడా అదే వ్యవహరిస్తుంది.
Okay sir, last and final, ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఇచ్చిన గవర్నమెంట్ గత గవర్నమెంట్ సార్, దాని ద్వారా మీరు ఎదుర్కొన్న సమస్యలు ఎలా ఉన్నాయి?
అంటే ఈ ఒక్క గ్రామ సమస్యనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో సర్పంచ్కు ఒక అధికారికి హోల్డర్గా ఉండే గ్రామ పంచాయతీ వ్యవస్థ అకౌంట్ విషయంలోకి వస్తే, అభివృద్ధి నిధుల విషయంలోకి వస్తే, తదువా ఆ పద్ధతి ద్వారా ఎట్లయితుందంటే ఒక అధికారి ఉన్నాడు కాబట్టి నిధులు ఏ విషయంలోనైనా ప్రతి ఒక్కటి, ఎందుకంటే అధికారి లెక్కలు చెప్పవలసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ఉండే. ఇప్పుడు కూడా సేమ్ దాని మీద అధికారి కస్టోడియన్గా ఉన్న సర్పంచ్ ఒక పార్టీ ఉండి ఉప సర్పంచ్ ఇంకో సందర్భం, ఆ రకంగా పోయి ఈ గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో చాలా రకాల సర్పంచులు ఎన్నో రకాల ఇబ్బంది పడ్డారండి. ఇక వారు చెప్పుకోలేక మదనపడి ఎన్నో రకాల ఇబ్బందులు పడి చాలా అవస్థలు పడ్డారు. కాకపోతే కొన్ని గ్రామాలలో మా గ్రామమే కావచ్చు, మా గ్రామంలో కలిసే ఉండొచ్చు. నేను ఇంత వ్యతిరేకంగా ఉన్నా ఎదుటి పార్టీ అయినా నా భావజాలం నచ్చే కావచ్చు, లేకపోతే ఏదైనా సందర్భమే కావచ్చు, నెల నెలకు అడుగడుగు జీపీ మీటింగే కావచ్చు, గ్రామ సభనే కావచ్చు, ఎన్నో క్వశ్చన్లు వేసినా జనాల కోసం పనిచేసేటప్పుడు మనకి ఎలాంటి భయం లేదు. అదేవిధంగా మేము ప్రయత్నం చేసినాం, ఊర్లో సహకరించినాం. నా మీద ఎన్నో రకాల కాంప్లైంట్లు చేసి ఎన్నో రకాల చెక్ పవర్ తీసేద్దామని గత ప్రభుత్వ నాయకులు, రాష్ట్ర చైర్మన్ స్థాయి నాయకులు ఎన్నో రకాల పనిచేసినా కూడా గ్రామస్తుల సహకారంతో 5 ఏళ్ళ స్థానిక సంస్థల కాలాన్ని, ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండి వారు చేరవేయడం జరిగింది.
ఓకే సార్, భానుప్రకాష్కు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు సార్?
భానుప్రకాష్ ఓటు వేయాలనే సందర్భం అనేది గ్రామస్తుల మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ వ్యక్తిత్వాలకు అనుగునే విధంగా ఈ భానుప్రకాష్ ఉంటాడు. ఇది వన్ మెన్ షో కాదు, ఇది ఏదో దురహంకారం కాదు, ఒక బ్రాహ్మణ అహంకారం కాదు. నాకు ప్రతి గ్రామ స్థాయిలో ఎస్సీ వర్గాలైనా, ఎస్సీలో మలవర్గం అయినా దాంట్లో అత్త మామ అని పిలుచుకునే సందర్భం ఉంటుంది. ఎస్సీలో కూడా బొమ్మర్ది బావ అనే సందర్భాలు ఉంటుంది, చెల్లి అక్క అనే సందర్భాలు ఉంటాయి. కుర్మ కులస్తులకు వస్తే బాపు అయ్యా తమ్ముడు అనే సందర్భాలు ఉంటాయి. ప్రతి ఒక్క సబ్బండవర్ణ కులాలతోటి నేను ఒక పెద్ద కులం చిన్న కులం అని కాకుండా ప్రతి ఒక్కరితోటి సత్సంబంధాలతోటి కలిసిన విధంగా గ్రామస్తులకు అందుబాటులో ఉండే విధంగా ఉన్నాను. కాబట్టి వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో తమ్మునుగా, కొడుకుగా, అన్నగా లేని కుటుంబాలకు కూడా, ఆపత్లో ఉన్న కుటుంబాలకు కూడా నేను ఆదుకున్నా. కాబట్టి మరొక్కసారి కూడా మాకు అవకాశం ఇచ్చి గ్రామస్తులకు అదే శక్తితోటి, ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అదే రెట్టింపు శక్తితోటి పనిచేసి గ్రామస్తులకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని, ఖచ్చితంగా నాకు మరొకసారి అవకాశం ఇవ్వాలని అదే ధీమాతోటి మిమ్మల్ని గ్రామస్తులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఓకే సార్, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.